నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కుంభరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, నూతన సంవత్సరం మనకు ఉగాది నుంచి మొదలవబోతుంది. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలను తెచ్చబెట్టబోతుంది అంటున్నారు ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది? అండ్ దాంతోపాటుగా ఎన్నో రకాల రంగాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, అదే కాకుండా ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు క్రోధినామ సంవత్సరం అంతా కూడాను. మరి ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అంటారు?
తప్పకుండా. ఇక్కడ మనం ఏంటంటే ఈ కుంభరాశి విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు శని ఏమంటాం తన తనుభావం నుంచి ఇప్పుడు లాస్ట్ పేజ్కి అంటే ధనభావంలోకి రావటం అనేది జరిగింది. అందుకని ఇక్కడి నుంచి ఏంటంటే ఈ ఆరోగ్య విషయాల్లో కొంత గత రెండు రెండున్నర ఏళ్ళతో పోలిస్తే కొంత ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. ఈ ఆరోగ్యపరంగా ఇబ్బంది తగ్గినప్పటికీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఇంకా పూర్తిగా తొలగినట్టు కాదు. సో ఒక్కోసారి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రెండో ఇంట్లోకి శని ప్రవేశించాడు తన రాశి నుంచి. పైగా వీళ్ళకి ఈసారి ఆదాయ వ్యయంలో కూడా ఆదాయం అనేది ఎనిమిది ఉంది, అది పద్నాలుగు ఉంది. ఆ ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉంది. అయితే రాజ్యపూజ్య అవమానాల్లో కొంత ఊరట ఉంది. సో రాజ్య పూజ్యం అనేది ఐదు ఉంది, అవమానం అనేది మూడు ఉంది. కనుక అక్కడ కొంత ఊరట లభించడం అనేది ఉంది. అయితే ఇక్కడ ఏ రకంగా ఈసారి కుంభరాశి వాళ్ళకి మేలు జరుగుతుంది, ఏ రకంగా మరి నష్టం జరుగుతుంది, ఇలాంటివి మనం కనుక పరిశీలించినప్పుడు ఏంటంటే సాధారణంగా కుంభరాశి వారు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఇది కొద్దిగా వాయుతత్వ రాశి అంటాము. తర్వాత మరి ఆంజనేయుడిది కూడా అదే రాశి.
అవును,
వీళ్ళకి ఏంటంటే ఒక్కోసారి బ్రెయిన్ పెట్టరు, ఆ గాలి ఎటు తీసుకెళ్తే అటు తీసుకెళ్తారు. అంటే ఏదైనా సరే ఒక్కోసారి ఆరంభ సౌరత్వంగా బిగించేయటం అనేది ఉంటుంది, మళ్ళీ అంతే విధానంగా ఆపేయటం అనేది ఉంటుంది.
మళ్ళీపోతూ ఉంటారు. అవును.
సో తెల్లారేపటికి ఎలాగైనా సరే వరుసగా ప్రతిరోజు వెళ్ళి జిమ్కి వెళ్ళాలనుకుంటాడు, బిగించేస్తాం. మూడు రోజులు అయ్యేప్పటికి మళ్ళీ ఆ జిమ్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది. సో ఈ ఏదైతే ఇందాక చెప్పినట్టు ఈ ఆరంభ సూరత్వం అనేది పెట్ బిగించేయటం మటుకు చాలా ఎక్స్ట్రాడినరీగా బిగించేయటం అనేది ఉంటుంది. దాన్ని వీళ్ళు పట్టుకుంటే చిన్న చిన్న అవరోధాలు ఉన్నా కానీ ఖచ్చితంగా గెలవగలరు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ముందైతే బిగించేసేస్తారు, మళ్ళీ అంతే తొందరగా వదిలేస్తూ ఉంటారు.
అలా కాకుండా ఖచ్చితంగా మంచి లగ్నం ఇది, అంటే రాశి లగ్నం అనుకుంటే రాశి అనుకోండి, కుంభరాశి లేదా కుంభలగ్నం, ఈ రెండు కూడా శనికి సంబంధించినవి. పైగా మకర రాశితో పోలిస్తే కుంభరాశికి శని మరింత ఫేవర్ ఉంటాడు. సో చాలా ఏమంటారు మంచి మంచి నోబుల్ ఐడియాస్ ఏమైనా రావాలంటే అది కుంభరాశికి అవుతుంది. కానీ ఇందాక చెప్పినట్టు ఏంటంటే వీళ్ళ ఆలోచనలు గొప్పవి, తర్వాత ఎవరికైనా వీళ్ళు ఇచ్చే సపోర్ట్ మంచిది. అంటే తెర వెనక కొంతమంది ఉంటాం కదా, ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి వెనకాల ఒక ప్లాన్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
అలా ఎంతోమంది జీవితంలో అజ్ఞాత వ్యక్తులు ఉంటారు. అలా పైకి తీసుకురాగలిగే సత్తా, అంటే ఆన్ the screen కన్నా కూడా బిహైండ్ the screen ఎక్కువ ఉపయోగపడే వాళ్ళు ఈ కుంభరాశిలో ఎక్కువ మంది ఉంటారు. అది రాజకీయ నాయకులు అవ్వచ్చు, మనకి వ్యాపారస్తులు అవ్వచ్చు, ఏ రంగంలో అయినా సరే. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక కంపెనీలో పనిచేస్తున్నాను అనుకోండి, ఆ కంపెనీ ఎలాగైనా పైకి తీసుకురావాలనే తపనతో పనిచేయడం ఆ ఉద్యోగి. సో అలాంటి మంచి ఐడియాస్ కానీ లక్షణాలు కానీ నిజాయితీ కానీ వీళ్ళకి ఎక్కువే ఉంటాయి. కానీ ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే గత కొన్నేళ్ళుగా మనకి ఏం నడిచిన అనేది ఇంకా అవ్వలేదు వీళ్ళకి. సో ఇప్పుడు ఇంకా చివరి ఫేజ్కి వచ్చారు. అందుకని వీళ్ళు చేసే దాంట్లో నిజాయితీ ఉంటుంది, వీళ్ళు కష్టపడే దాంట్లో సరైన పద్ధతి ఉంటుంది. కానీ దాన్ని ఇందాక చెప్పినట్టు మధ్యలో వదిలేయటము, రెండు బ్రే ఏమంటారు చిన్న చిన్న అవాంతరాలు రాగానే అక్కడ పక్కన పెట్టేయటము, తర్వాత ఇంకా అందుకింద మరి ఆరోగ్యం మీద కూడా కొంతవరకు ప్రభావం ఉంది కాబట్టి వీళ్ళు బాగా మంచి చేయాలనుకునే టైంకి ఆరోగ్యం సహకరించకపోవటము, అలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు ఈ ఏడాది ఏంటంటే కొద్దిగా నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు మీరు పట్టుకుంటే వదలకండి,
చివరి వరకు దాని మీద నిలబడమని అంటారు.
నిలబడండి, ఖచ్చితంగా ఈ ఏడాది విజయం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తర్వాత మేలో పంచమ స్థానంలోకి గురువు వస్తాడు, అప్పటి నుంచి బుద్ధి బలం పెరుగుతుంది. సో ఆ బుద్ధితో ఇంకా చక్కటి విజయాలు పొందటం అనేది ఉంటుంది. అందుకని రాజకీయ నాయకులు కూడా అవతల వాళ్ళకి మంచి మంచి సలహాలు ఇచ్చి వాళ్ళని మంచిగా తీసుకురావటం అనేది ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ దీంట్లో కూడా మళ్ళీ మన మీడియా రంగంలోకి వచ్చేప్పటికీ కూడా వీళ్ళకి మంచి గౌరవం దక్కటం అనేది ఉంటుంది. తర్వాత ఇదే సేమ్ కుంభరాశి వాళ్ళకి ఆన్ the screen అనేది తక్కువ, బియాండ్ the screen అనేది రాణింపు అనేది ఎక్కువ. సో ఆన్ the screen మనము కొంతవరకు బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళు మనకి ప్రస్ఫుటంగా కనిపించేది ఎవరైనా ఉంటే మనకి బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్. సో ఆయన అందుకే కుంభర నీలం పెట్టుకుని అప్పట్లో బాగా వృద్ధిలోకి వచ్చాడు అనేది కూడా మనం విని ఉన్నాం.
అవును.
సో ఆయనది కుంభ లగ్నం, రాశి కాదు లగ్నం. సో కుంభరాశి లగ్నమైనా కానీ ఏదైనప్పటికీ కూడా అది చాలా శక్తివంతమైనది. కానీ వీళ్ళలో ఉండే చిన్న బలహీనత ఏంటంటే అదే ముందైతే బిగించేసేస్తారు కానీ దాన్ని మళ్ళీ ఏదో విధంగా పక్కన పెట్టేస్తూ ఉంటారు, నిలబడ అలా నిలబడిన వారికి ఖచ్చితమైన విజయం ఉంది.
చివరిదాకా నిలబడలేక.
సో వీళ్ళకి ఎప్పుడు కూడా మనం ఇందాక చెప్పుకున్న మకర రాశి కుంభరాశి రెండు కూడా శనికి సంబంధించినవి కాబట్టి మొదట్లో అవాంతరాలు ఉంటాయి, వాటిని మీరు లెక్క చేయొద్దు, నిరాశపడద్దు. కానీ విజయం పొందడానికి అందరికంటే కూడా ఎక్కువ అవకాశం ఉన్నది వీళ్ళకి. ఎందుకంటే మకరానికి మొండి పట్టుదల ఉంది, సో కార్యదక్షత తెలుసు, కానీ కొద్దిగా బుద్ధి తక్కువ ఉంటుంది. కానీ కుంభరాశికి బుద్ధి ఉంది, కానీ మధ్యలో వదిలేసే గుణం ఉంది. అది తేడా రెండింటికి. సో కుంభరాశి వాళ్ళు కనుక ఖచ్చితంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తే కనుక అన్ని చోట్ల వీళ్ళు పేరు తెచ్చుకోగలరు. సాధారణంగా ఏ ఏదైనా సరే కంపెనీల్లో ఎవరైనా సరే వీళ్ళని వదులుకోవడానికి ఇష్టపడవు, వీళ్ళకి వీళ్ళే మానేస్తూ ఉంటారు. సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళకి ఎంతో కొంత పేరు ఉంటుంది, వాడు నిజాయితీగా చేస్తాడు, వాడు కష్టపడతాడు అని. కానీ అదే కష్టంతో పాటు వీరికి బద్ధకం కూడా ఎక్కువే. సో అంటే పనులకు తొందరగా దిగడానికి ఏదో రకమైన సాకు వెతుక్కుంటూ ఉంటాడు. వన్స్ ఒకసారి పనిలోకి దింపేసామనుకోండి, ఇంకా మీరు మీరున్నారా లేదన్నది ఆయనకు అనవసరం, చేసుకుంటూ పోవడమే ఇంకా. సో ఆ ఇనిషియల్ ట్రబుల్ అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనకి శని ఎప్పుడైతే లగ్నం నుంచి లగ్నంలో ఉన్నప్పుడు ఆ బద్ధకం మరింత ఎక్కువ ఉంటుంది, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు రాశి నుంచి పక్కకి వెళ్ళాడు శని. అందుకని ఈ ఏడాది కనుక వీళ్ళు మరింత పట్టుదలతో కృషి చేసినట్టయితే తప్పకుండా విజయం లభించడం అనేది ఈ ఏడాది ఎక్కువ ఉంటుంది. సో ఆదాయ వ్యయాన్ని పక్కనట్టండి, కానీ ఖచ్చితంగా మంచి లాభం రావటం అనేది అయితే కనుక ఈ ఏడాది ఉంది. ఇటు ఇందాక చెప్పినట్టు ఏంటంటే మనం బయ డైరెక్ట్ స్క్రీన్ స్క్రీన్ మీద అంటే మనం చెప్పలేం, కానీ బిహైండ్ the screen ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారు. అంటే సపోజ్ సినిమాల్లో ఉన్నారనుకోండి, వెనకాల ఉండే తెర వెనక ఉండే నిపుణులు, సో రాజకీయ నాయకులకు వెనకాల నుంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, అలా వెనక నుంచి చేసే వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది మంచి కాలం.
గురుగారు, అయితే కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే చాలా చక్కగా వివరించారు. అయితే కొద్దిగా ఒడిదుడుకులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశిలో ఉన్న వారందరికీ కూడా మరి వీటి నుంచి కొంచెం ఉపశమనం కలిగి కొంచెం బుద్ధి శక్తి అనేది కొంచెం బాగా మెరుగుపడాలి అంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ఇక్కడ మనం అంటే బుద్ధి ఓకే, శక్తి అనేది ఒక్కోసారి ఉపయోగించినట్టుగా ఒకసారి ఉపయోగించలేకపోవటం లేదు, అర్ధాంతరంగా వదిలేయటం అనేది వీళ్ళ బలహీనత. సో దాన్ని కంట్రోల్ చేసుకుంటూ రావటం అనేది మెయిన్ ప్రాథమికంగా. అయితే ఈ ఏడాది అంతా కూడా వీళ్ళు ఎక్కువగా కాలభైరవుని ఆరాధిస్తే కనుక ఎక్కువ ఉపయోగం ఉంటుంది. కనుక అవకాశం ఉంటే కనుక కాలభైరవ అష్టకం అనేది ప్రతిరోజు చదవటం అనేది, తర్వాత రెండోది ఏంటంటే మనకి ఒకవేళ నల్ల కుక్కలు గనక అందుబాటులో ఉంటే నల్ల కుక్కలకి శనివారాల పూట ఏదైనా వేయటం. సరే, ఇంకా ఈ నల్ల కుక్కలు దొరకలేదు, మనకి కాలభైరవుడికి పూజ చేసేంత ఓపిక లేదు అనుకుంటే కనుక మీరు ఏ కుక్కకైనా సరే ఏమైనా పదార్థాలు పెట్టాలనుకుంటే పెట్టాలి కంపల్సరీ. అవి ఏ పదార్థాలు అనేది మీ ఇష్టం. ఆ పదార్థాల మీద ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు నువ్వుల నూనె వేసి పెట్టండి. బిస్కెట్ పెట్టాలనుకున్నాను అనుకోండి, ఆ బిస్కెట్ల మీద ఒక రెండు చుక్కలు నువ్వుల నూనె అయింది. అలా అన్నం పెట్టాలనుకున్నాను అనుకోండి, అలా దేని మీదైనా సరే రెండో మూడో చుక్కలు ఆ నువ్వుల నూనె చేర్చి పెట్టండి. అది మీకు ఖచ్చితంగా మంచి ఉపశమనాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ఈ సంవత్సరం అంతా కూడా వీరు మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు చెప్పిన పరిహారాలు కూడా చాలా చక్కగా చెప్పారు. సింపుల్గా ఉండే విధంగా చేసుకునే విధంగా చెప్పారు. అయితే కుంభరాశి వారందరికీ కూడా ధన్యవాదాలు గురుగారు.